హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, దీంట్లో చాలా కలర్స్ చూపిస్తున్నాను. వీడియోలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు మన షాప్కి వచ్చేసి మీకు ఏం కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు అండి. అండ్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెకండ్ బ్యాంక్ పైన ఉంటుంది, మిద్దె పైన ఉంటుంది. ఒకటి కొంచెం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇదండి. శారీ క్లాత్ వచ్చేసి Munga Kota sarees అన్నమాట. మంచి ఫ్లోరల్ డిజైన్ తోటి చాలా బాగుంది. అండ్ దానికి హైలైట్ అవుతూ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసింది. ఎప్పుడు కలర్స్ తీసుకురారు అంటారు కదా, బోలెడు అన్ని కలర్స్ తెచ్చాను, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా తీసుకోండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేది మొత్తం మనకు ఫెస్టివల్స్ ఎక్సలెంట్గా యూజ్ అవుతాయి. ఈరోజు వినాయక చవితి, వినాయక చవితికి నేను వేసుకున్న అవుట్ఫిట్ అనమాట ఇది వచ్చేసి. అందుకే ఇంట్లో వీడియో చేస్తున్నాను. చాలా చాలా బాగుంది శారీ. ఇలా మంచి ఫ్లోరల్స్ తోటండి, చాలా హైలైట్ ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా. మంచి సీ గ్రీన్లో ఉందన్నమాట కలర్ కాంబినేషన్ అయితే. మంచి బ్లూ కలర్ తోటి ఇచ్చేస్తున్నారు. ఇలా gap border and zari weaving border తో ఇచ్చేస్తున్నారు. మనం దీంతో లాంగ్ ఫ్రాక్స్, మ్యాక్సీ టాప్స్ అలాంటి డిజైన్ చేసుకున్నా, లేదు అంటే లెహెంగాస్ డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ పై వైపు కూడా ఇలా గ్యాప్ బార్డర్ తో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇచ్చున్నారు, చాలా మంచిగా. ఇలా ప్లెయిన్ లో ఫుల్ కాంట్రాస్ట్ లో వచ్చేస్తున్నారు. ప్లెయిన్ విత్ గ్యాప్ బార్డర్ తో వచ్చేసింది కాబట్టి మనకు నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు అండి. బార్డర్ అయితే టూ సైడ్స్ ఇచ్చేస్తున్నారు. అది అయితే చాలా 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 బాగుంది అనమాట. లెవెల్ అని చెప్పొచ్చు. డిజైన్ చూడండి, మంచిగా ఫ్లోరల్స్ తోటి చాలా బాగుంది. అండ్ పన్నా చూపించలేదు కదా, పన్నా కూడా ఒకేసారి చూపిస్తాను. పన్నా అయితే చాలా పెద్దది కూర్చున్నారు. నేను 5'3 హైట్ ఉన్నా, నాకు ఈ హైట్ వస్తుంది, ఫ్లోర్ టచ్ అవుతూ ఉంటాయి అనమాట. సో దీని మీద క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇదనమాట. పీచ్ కలర్కి మంచి పింక్ కలర్స్ కాంబినేషన్ ఇచ్చున్నారు. మంచి ఫ్లోరల్స్ తోటి గ్యాప్ బోర్డర్ ఇచ్చున్నారు. పన్నా కూడా చాలా బాగుందండి. ఇలా పన్నా కూడా చూడొచ్చు, మంచిగా ఇంత పెద్ద పన్నా ఇచ్చున్నారు. సో మనకి హైట్ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసే తీసుకోవచ్చు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ మంచిగా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, పింక్ కలర్లో ఇచ్చేస్తున్నారు. ప్లెయిన్ వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చేస్తున్నారు బ్లౌజ్ పీస్ కూడా. అండ్ పళ్ళు వచ్చేసి మంచిగా ఇలా ఇచ్చేస్తున్నారు అనమాట. శారీ అయితే ఫ్లోరల్స్ తోటి వేరే లెవెల్ ఉందండి. శారీ అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి. జెరీ వీవింగ్ బార్డర్, మంచి పార్టీ వేర్ కలెక్షన్, సింపుల్ గా ఎలిగెంట్ గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సూపర్ హైలైట్ అవుతుంది శారీ వచ్చేసి. ఈ ఏజ్ అనేది ఏం లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా సూపర్ సూపర్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్, కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్. అండ్ దానికి తగ్గట్లుగా ఫ్లోరల్ డిజైన్ కూడా మొత్తం డిజైనర్ ప్యాటర్న్ లో చాలా బాగుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి lavender with red colour combination, మంచి రెడ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది బాగుంది, ఇది బాగోలేదు అన్నట్లు కాకుండా చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా ఫ్రాక్స్ ప్లాన్ చేసుకున్నారనుకోండి మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి ఎక్సలెంట్గా ఉంటుంది. బాగా రిచ్ లుక్ కూడా ఉంటుంది, రిచ్గా గ్రాండ్ లుక్ కూడా వచ్చేస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి అన్నిటికీ సేమ్ యాజ్ it is ఇలా ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ అయితే అన్ని శారీస్ కూడా ఇలాగ ప్లెయిన్ ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా సేమ్ శారీకి ఎలా అయితే గ్యాప్ బార్డర్ ఇచ్చారో అలానే ఇచ్చారనమాట. మొత్తం కూడా శారీ మొత్తం ఫ్లోరల్స్ వస్తుంది. ఈ బార్డర్ అయితే జెరీ వీవింగ్ బార్డర్. ఒకసారి శారీని రిటర్న్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ ఒకసారి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అని చూపిస్తున్నాను. ఓవరాల్ గా శారీ చూడొచ్చండి, మంచి ఫ్లోరల్ డిజైన్ తోటి చాలా చాలా బాగుందన్నమాట. ఈ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్ అవసరం అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి mustard with maroon colour combination అనమాట. అన్ని కలర్స్ కూడా చెప్పాను కదా, ఏ కలర్ చూజ్ చేసుకోవాలి అనేది మనకు అసలు అర్థం కాదు, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఇలా ఫ్లోరల్స్ తోటి మంచిగా జెరీ వీవింగ్ బార్డర్ తోటి వచ్చేసింది, గ్యాప్ బార్డర్ తోటి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి అన్నిటికీ ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. ఇలాగా ప్లెయిన్ ఇచ్చి ఇక్కడ వచ్చేసి గ్యాప్ బార్డర్ తోటి ఇచ్చేస్తున్నారు అనమాట. బార్డర్ ఇచ్చేస్తున్నారు. టూ సైడ్స్ మనకి మంచిగా బార్డర్ అయితే హైలైట్ చేశారండి బ్లౌజ్ కూడాను. అండ్ పళ్ళు కానీ శారీ కానీ ఓవరాల్ గా రిచ్ లుక్ వచ్చేసింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది, చాలా బాగుంది కదా. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అని. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, అన్నీ కూడా చాలా ప్లెజెంట్ కలర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రెసెంట్ నేను వేసుకున్న ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. ఇంక ఈరోజు వినాయక చవితి కదా, ఎల్లో అయితే ప్లెజెంట్గా ఉంటుంది అని చెప్పి ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను నేను. బ్లౌజ్ డిజైన్ చేసుకునే అంత టైం లేదండి, అసలు తీసుకున్న ఆర్డర్స్ డెలివరీ ఇవ్వడానికే సరిపోతుంది. సో అందుకనే ఇంకా బ్లౌజ్ డిజైన్ చేయలేదు. ఇలా బ్లౌజ్ నేను న్యూ మోడల్ ఉండుండే, కొత్త బ్లౌజే నాది ఇది. సో ఇది పేరప్ చేసుకున్నాను అనమాట. కూడా ఈ బ్లౌజ్ వర్క్ చేయించుకున్నావా ఈ శారీ కోసం అని అడిగారు. ఇదైతే కంప్యూటర్ వర్క్ అండి, మొత్తం కూడా ఇట్లా కంప్యూటర్ వర్క్ చేశాను. చాలా కలర్స్ చేయించాను, ఇవి కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా వచ్చేసింది, ఎల్లో కలర్ సేమ్ ప్లెయిన్ ఇచ్చేసారు, ఇక్కడ బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. శారీ మొత్తం అయితే చాలా చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అయితే సూపర్ అని చెప్పాలి. ప్లెజెంట్ నేను వేసుకున్న శారీ కూడా ఓవరాల్ శారీ చూడొచ్చు ఎంత బాగుంది. మంచిగా ఈ ఫ్లోరల్స్ అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఫ్లోరల్స్ ఇంతలా హైలైట్ అవ్వడం అనమాట. చాలా చాలా బాగుంది. రియల్గా చూస్తే మాత్రం ఇంకా చాలా బాగుంది. వీడియోలో కంటే కూడా రియల్గానే చాలా హైలైట్ ఉంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి లైట్ సిమెంట్ కలర్ నుంచి యాష్ కలర్కి వచ్చేసిందండి. లైట్ నుంచి డార్క్కి వచ్చిందని చెప్పాలి కలర్ కాంబినేషన్ అయితే.
కలర్స్ మీద ఉండే ఈ వైన్ కానీ, గ్రీన్ కానీ, ఎల్లో కానీ, రెడ్ కానీ అన్ని బ్రైట్ కలర్స్ మొత్తం కూడా ఈ ఫ్లోరల్స్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ దాని దగ్గరలో గ్యాప్ బార్డర్ ఇచ్చేస్తున్నారు. దీనికి మళ్ళీ ఫుల్ బార్డర్ వచ్చింది అనుకోండి, మొత్తం జరీతోటి అంత లుక్ రాదేమో. ఈ గ్యాప్ బార్డర్ వల్ల ఇంకా బాగా ఎలివేట్ అయింది లుక్ అనేది. మంచిగా జెరీ వీవింగ్తో ఇచ్చేస్తున్నారు, ఇలా ఇచ్చున్నారు, జెరీ వీవింగ్తో ఇచ్చేస్తున్నారు అనమాట. అండ్ పై వైపు కూడా మంచిగా ఇలా జెరీ వీవింగ్తో ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంది. అండ్ ఏజ్ గురించి అయితే అసలు ఆలోచించద్దండి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇంకా మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకుంటే ఎక్సలెంట్ అని చెప్పాలి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది అనమాట. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకుంటే ఇది బ్లౌజ్ బాడీకి ప్లెయిన్ పెట్టేసుకొని సమ్ వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే మొత్తం ఫ్లోరల్స్ తోటే డిజైన్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. వీలైతే మాత్రం నాకు ఆర్డర్స్ వచ్చినాయి అంటే నేను డిజైన్ చేసి ఇది ఖచ్చితంగా యూట్యూబ్ కానీ ఇన్స్టాలో కానీ పెడతాను ఖచ్చితంగా. ఇలా వచ్చేస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి చాలా బాగుంది. శారీకి వచ్చిన ఈ ఫ్లోరల్స్ చూడండి ఎంత బాగుందో కదా. ఈ ఫ్లోరల్సే చాలా బాగా హైలైట్ అని చెప్పాలి. శారీ మొత్తం ఫ్లోరల్స్ రావటం వల్ల చాలా చాలా బాగా హైలైట్ అయింది అనమాట. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అని తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా సేమ్ అండి. లుక్ వైజ్ అయితే సూపర్ హైలైట్ ఉంది. Thank you.